హాయ్ అండి, welcome to Ramy Mahi channel. ఈ వీడియోలో అయితే ఈ కాసు బ్యాంగిల్స్ అలాగే mirror bangles మేకింగ్ చూసేద్దాం. ఈ సెట్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. సెవెన్ హండ్రెడ్ ఇలా పడింది కాస్ట్ అయితే. నాకైతే ఫుల్ హెవీ అయిపోయింది ఈ కాసులు ఉండడం వల్ల. ఎప్పుడు వేసుకోలేదు, త్రీ ఇయర్స్ అవుతుంది ఇది తీసుకొని. అందుకనే ఈ కాసులన్నీ తీసేసాను. హారంకు ఉంటుంది కదా లాంగ్ సెట్కి, లాంగ్ సెట్ కాసులన్నీ అయితే తీసేసాను, షార్ట్ అయితే ఉంచాను. ఇంకా ఆ mirrors సారీ ఆ కాసులన్నీ ఇంకేం చేస్తామని బ్యాంగిల్స్ చేయడానికైతే నేను మేక్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడైతే బాగుంది ఆ సెట్ వేసుకోవడానికి కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది, కానీ హెవీ అయిపోయింది. అందుకని నేను ఆ సెట్కున్న కాసులన్నీ అయితే తీసేసాను. ఇప్పుడు తీసిన తర్వాత అయితే వేసుకున్న నాకైతే సెట్ అయింది, హారం కింద బాగా సెట్ అవుతుంది. అందుకని అయితే నేను అలా తీసేసి వాటిని ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా కాసు బ్యాంగిల్స్ చేసుకున్నప్పుడు అవి కొంచెం పలుచగా ఉంటాయి కదా కాసులు, అవి నాకు ఎందుకో నచ్చలేదు. ఇవే బాగా నచ్చాయి ఆ కాసుల కంటే, కాసు బ్యాంగిల్స్లో యూజ్ చేసే కాసుల కంటే. అందుకే వీటినే నేను యూజ్ చేస్తున్నాను. దీనికోసం నేను త్రీ త్రీ బ్యాంగిల్స్ అయితే స్టిక్ చేసుకున్నాను. అవి గోల్డ్ కలర్ కాబట్టి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఈ బ్యాంగిల్స్ చుట్టూ ర్యాప్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా టూ బ్యాంగిల్స్ కూడా నేను ర్యాప్ చేసేసుకున్నాను. నేను ఆల్రెడీ దీన్ని షార్ట్ వీడియోలో అయితే పెట్టాను, కాకపోతే సిక్స్టీ సెకండ్స్లో మొత్తం చూపించలేను కదా అని నేను ఈ లాంగ్ వీడియో పెట్టాను. మిర్రర్ బ్యాంగిల్ అండ్ ఈ బ్యాంగిల్ రెండు బ్యాంగిల్స్ కలిపి ఒక ఫుల్ వీడియో చేసేసాను. ఇలా టూ బ్యాంగిల్స్కి అయితే నేను థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను ఫస్ట్. ఇలా మొత్తం ర్యాప్ చేసుకున్న తర్వాత ఆ కాసులు తీసుకొని రెండు అయితే స్టిక్ చేసుకున్నాను. అంటే రివర్స్ సైడ్లో ఈ వీడియోలో చూపిస్తాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. దీనికైతే నేను normal glue, fabric glue use చేశాను. ఈ వీడియో కూడా కొంచెం స్పీడ్గానే పెట్టాను, స్లోగా పెడితే చూసే వాళ్ళకి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా అని ఇది స్పీడ్గా పెట్టాను, స్లోగా పెట్టాను, మీరే చెప్పండి. నా దగ్గర ఈ సన్ఫ్లవర్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. కుందన్స్ తీసుకున్నప్పుడు వాటితో ఫ్రీగా ఇచ్చారు. ఇవి కూడా అలాగే వేస్ట్గానే ఉన్నాయి కదా అని అవి ఇవి కలిపి అయితే నేను బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సన్ఫ్లవర్ స్టోన్స్ కుందన్స్తో, అలాగే ఈ కాసు కాసులతో కూడా అవి ఇవి టూ పెట్టి అది వన్ పెట్టి అలా స్టిక్ చేసుకుంటున్నాను మొత్తం. బీ సెవెన్ థౌజండ్ గమ్ తీసుకుని ఇలాగే మొత్తం టూ బ్యాంగిల్స్ కూడా నేను ఆ గమ్తో స్టిక్ చేసుకుంటున్నాను. రెండు కాసులు ఒక స్టోన్తో, సన్ఫ్లవర్స్ కుందన్ ఉంది కదా, ఆ కుందన్తో ఇలా స్టిక్ చేసుకున్నాను. నేను అనుకున్న దానికంటే అయితే ఈ బ్యాంగిల్స్ చాలా బాగా వచ్చాయి. గోల్డ్ గోల్డ్లా వచ్చాయి, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఇది ఫుల్గా చూసిన తర్వాత మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా స్టిక్ చేసుకున్నాను. ఇంకా కొంచెం ప్లెయిన్గా అనిపించాయి కదా, అందుకని నేను త్రీ ఎంఎం స్టోన్స్ ఉంటాయి కదా, red colour and green colour kundans ఉంటాయి, వాటిని కూడా మళ్ళీ మధ్యలో స్టిక్ చేసుకుంటున్నాను గ్యాప్ ఉన్న దగ్గర అలాగా. మన ఛానల్లో neck set and ear rings కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో మేకింగ్ వీడియోస్ ఉన్నాయి. అండ్ ఇంకా కూడా ఇంకా కూడా చేస్తాను మేకింగ్ వీడియోస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనం బ్యాంగిల్స్ ఆ కాసుకి ఎంత ఎన్ని బ్యాంగిల్స్ పడతాయి అన్ని బ్యాంగిల్స్ ఫస్ట్ అయితే ర్యాప్ చేసుకోవాలి. నాకు త్రీ బ్యాంగిల్స్ పెట్టి దానిపైన కాసు పెడితే సరిపోయింది అనిపించింది. అందుకని నేను త్రీ బ్యాంగిల్స్ తీసుకొని ర్యాప్ చేసుకొని దానిపైన అయితే స్టిక్ చేసుకున్నాను అన్నీ. ఇలా మొత్తం టూ బ్యాంగిల్స్ కూడా స్టిక్ చేసుకోవాలి. ఇవి అయితే సైడ్ బ్యాంగిల్స్కి అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఫైనల్ లుక్ అయితే చాలా బాగున్నాయి. ఈ త్రీ ఎంఎం స్టోన్స్ వల్ల అయితే ఇంకా బాగున్నాయి. గ్రీన్ అండ్ రెడ్ కలర్ మధ్యలో బాగా కనిపిస్తున్నాయి. మరి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా చాలా బాగా వచ్చాయి కదా. నా దగ్గర నేను ఇవన్నీ బ్యాంగిల్స్ నేను మేక్ చేసినవి వాటికి సెట్ చేసి చూపిస్తున్నాను. సైడ్ బ్యాంగిల్స్కి అయితే బాగా సెట్ అవుతాయి కదా అని అయితే ప్రతి సెట్కి అయితే నేను ఇలా సైడ్స్ని సెట్ చేసి చూపిస్తున్నాను. మంచి లుక్ వస్తున్నాయి ఈ బ్యాంగిల్ సైడ్ని యాడ్ చేయడం వల్ల. నాకైతే బాగా నచ్చాయి. ఈ షార్ట్ వీడియోకి అయితే two point nine K views వచ్చాయి. నా షార్ట్స్ అన్నింటిలో అదే హైయెస్ట్ వ్యూస్ ఈ షార్ట్స్కి వచ్చాయి కాసు బ్యాంగిల్స్కి. అందుకే ఇవి బాగా నచ్చాయి కూడా నాకు. అండ్ నెక్స్ట్ ఇంకొక షార్ట్ ఏంటంటే ఇది mirror's అనమాట. ఈ మిర్రర్స్లో మా అమ్మ ఓల్డ్ శారీవి ఇవి అయితే ఇంకా వేస్ట్గా పడేసింది. ఆ శారీ ఇంకా యూజ్ చేయలేదు. దానివైతే ఈ mirror's అన్నీ తీసేసాను. ఇంక ఇవి వేస్టే కదా అని వీటితో కూడా బ్యాంగిల్స్ ప్రిపేర్ చేద్దామని. ఈ బ్యాంగిల్స్ కోసం అయితే నేను ఈ mirror's కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, సో వాటికని నేను ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ చొప్పున అయితే స్టిక్ చేసుకుంటున్నాను.
కాసు బ్యాంగిల్స్కి అయితే త్రీ త్రీ బ్యాంగిల్స్ స్టిక్ చేసుకున్నాను కదా, ఈ బ్యాంగిల్స్కి అయితే ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ స్టిక్ చేసుకుంటున్నాను. నేను ఏ బ్యాంగిల్ యూజ్ చేసినా మట్టి బ్యాంగిల్స్ అయితే యూజ్ చేస్తున్నాను కదా బ్యాంగిల్స్ కోసము, ఎందుకంటే అవే ఎక్కువ యూజ్ చేయాలని అంటారు కదా, అందుకని నేను మట్టి బ్యాంగిల్సే తీసుకుంటున్నాను ఏ సెట్కైనా. షార్ట్స్కి అయితే బ్యాంగిల్స్ స్టిక్ చేసుకోవడం, థ్రెడ్ మే థ్రెడ్ ర్యాప్ చేసుకోవడం ఇవేవి చూపించట్లేదు కదా. ఈ షార్ట్ ఈ లాంగ్ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను థ్రెడ్ ర్యాపింగ్ ఎలా చేసుకోవాలనేది. మ్యాక్సిమం అందరికీ వచ్చే ఉంటుంది, ఒకవేళ రాని వాళ్ళ కోసం అయితే నేను వీడియోలో కొంచెం స్లోగా చూపిస్తున్నాను. నా దగ్గర అయితే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ఏమీ లేవు, ఇంకా గ్రీన్ కలర్ కూడా ఉంటే మంచిది కదా అని నేను గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకొని మొత్తం ర్యాప్ చేసుకుంటున్నాను. అన్ని కలర్స్ ఉంటేనే కదా బాగుంటాయని నేను ఒక్కొక్క బ్యాంగిల్స్కి అయితే ఒక్కొక్క కలర్ తీసుకొని అయితే ర్యాప్ చేసుకొని ఉంచుకుంటున్నాను. ఈ mirror bangles అయితే చాలా బాగున్నాయండి, ఫుల్ హెవీ సెట్లా వచ్చాయి, party wear type. Last final look చూసిన తర్వాత చాలా బాగున్నాయి, పార్టీ వేర్ టైప్ ఉన్నాయి, ఎవరికైనా నచ్చుతాయి. ఈ mirror's కూడా మ్యాక్సిమం చాలా వరకు అందరి దగ్గర ఉండే ఉంటాయి కదా, అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే నేను స్టిక్ చేసుకున్నాను. డార్క్ గ్రీన్ లైటింగ్ వల్ల అయితే మీకు కొంచెం లైట్ కనిపించవచ్చు. స్టోన్ చైన్ ఉంటుంది కదా, అలాగే నా దగ్గర స్టోన్ చైన్ ఉంది, స్టోన్ చైన్ తీసుకున్నాను. దానికైతే నేను మొత్తం ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాన్ని సైడ్స్కి స్టిక్ చేసుకొని దానికి దానిపైన స్టోన్ చైన్ అయితే స్టిక్ చేసుకుంటున్నాను. అటు ఇటు మొత్తం రెండు వైపులా స్టోన్ చైన్ స్టిక్ చేసుకున్నాను. ఇది సెకండ్ బ్యాంగిల్. దీనికైతే ఫస్ట్ mirror's అయితే సెంటర్లో స్టిక్ చేసుకుంటున్నాను. స్టోన్ చైన్కి సైడ్స్ని మళ్ళీ తర్వాత స్టిక్ చేసుకోవచ్చని ఇలా mirror's అన్నీ స్టిక్ చేసుకున్నాను. స్టిక్ చేసుకున్న తర్వాత స్టోన్ చైన్ అయితే స్టిక్ చేసుకున్నాను దీనికి కూడా. అండ్ ఇది స్టోన్ చైన్ అయితే ఫోర్ ఫోర్ స్టోన్స్ చొప్పున తీసుకున్నాను, కట్ చేసుకున్నాను ముందే చిన్న చిన్న పీసుల టైపు కట్ చేసుకుని వాటిని సైడ్స్కి కొంచెం ఖాళీగా ఉండిపోయింది కదా, గ్యాప్ ఉందని వాటిని ఫిల్ చేద్దామని ఆ ఫోర్ ఫోర్ స్టోన్స్ చొప్పున స్టిక్ చేసుకుంటున్నాను. మన దగ్గర అన్ని కలర్స్ ఉంటే బాగుంటుంది కదా, సారీస్ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతుందని నేనైతే అన్ని కలర్స్తో బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. హెవీగా ఫుల్ స్టోన్ కనిపిస్తుంది ఇలా పెట్టుకోవడం వల్ల.
సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడానికి అయితే ఇది చాలా బాగుంటాయి. సెట్స్లో కాకుండా సింగిల్గా వేసుకోవడానికి బాగుంటాయి కాబట్టి ఇలా మొత్తం హెవీగా చేసుకుంటున్నాను నేను. సింగిల్ బ్యాంగిల్ అనే కాదు, సెట్కి కూడా సెట్స్ కూడా బాగానే ఉంటాయి. ఇలా టూ బ్యాంగిల్స్ కూడా నేను స్టిక్ చేసుకున్నాను. అండ్ ఇంకా గ్రీన్ మధ్యలో బాగానే ఉన్నాయి. ఒకటి స్టిక్ చేసి చూపిస్తున్నాను ఏది బాగుందని, అలా బాగుందో ఇలా బాగున్నాయని. ఇంకా కొంచెం గ్యాప్ ఉన్నట్టు అనిపించింది నాకు. ఇంకా గ్యాప్ని కూడా కవర్ చేద్దామని అయితే త్రీ ఎంఎం స్టోన్ ఉంటుంది కదా, వైట్ కలర్ స్టోన్స్, వాటిని కూడా స్టిక్ చేసుకున్నాను. అవి స్టిక్ చేసుకున్నాక బాగున్నాయో స్టిక్ చేయక ముందు బాగున్నాయో కామెంట్ చేయండి. నాకైతే ముందు బాగానే నచ్చాయి, తర్వాత నచ్చాయి. మీకు ఎలా నచ్చాయో కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ దీని ఫైనల్ లుక్ అయితే చూసేయండి. టూ బ్యాంగిల్స్ కూడా ప్రిపేర్ అయిపోయాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు kaasu bangles నచ్చాయో ఇవి నచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching.